అత్యంత ప్రమాదం ముంచుకొస్తా ఉంది. బీజేపీ వాళ్ళు తాను అధికారంలో రావడం కోసం ఏ పాపాలైనా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రతి ఎలక్షన్ల ముందు ఏదో ఒక సెంటిమెంట్తో ప్రజల మధ్య విభజన తీసుకొచ్చి తద్వారా ఓట్లు పొందాలనేటువంటి ఒక దేశ భక్తి కాదు, దేశ ద్రోహ చింతనతో బీజేపీ వాళ్ళు వస్తూ ఉన్నారు. ఇవాళ మొన్న రామ మందిరం పూర్తి కాకుండానే ప్రారంభించారు, తలంబ్రాలు ఇంటింటికి పంపించారు. మళ్ళీ ఇప్పుడు సిఏఏ పేరుతో, అంటే సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ పేరుతో మళ్ళీ ముస్లింలకి హిందువులకి తగులు పెట్టడానికి మళ్ళీ కొత్తగా ఇది చేశారు. అంతకుముందు ఎలక్షన్ ముందు బాలాకోట్, పుల్వామా ఆ ఘటనలు ఉపయోగించారు. ఈ విధంగా ప్రజలకు ఏమి చేశామనేది చెప్పకుండా వాళ్ళు అనేక వాగ్దానాలు చేశారు. నరేంద్ర మోడీ ఇంటికో 15 లక్షలు వేస్తామన్నాడు, సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామన్నాడు. అదేవిధంగా రైతుల పంటల్లో రెండంతల ఆదాయం వచ్చే విధంగా, అంటే వాళ్ళ ఆదాయం రెండింతలు అయ్యే విధంగా చేస్తానన్నాడు. ఇంకా అనేకం అనేకం చెప్పాడు. ఇప్పుడు అవేమి మాట్లాడకుండా, అవి ప్రశ్నించకుండా ప్రతి ఎన్నికలు వచ్చినప్పుడు ఏదో ఒక సెంటిమెంట్. ఇవాళ సిఏఏ చట్టం 2019లో చేశారు. 2019లో చేసిన చట్టాన్ని అప్పుడు అమలు చేయకుండా కేవలం ఇప్పుడు ఎన్నికల ముందు తీసుకురావటం అంటే నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం, బీజేపీ పార్టీ అధికారంలో ఉండటం కోసం ఎంత కక్కుర్తికైనా వాళ్ళు పాల్పడుతున్నారు అనేది దీన్ని బట్టి మనకు అర్థమవుతా ఉంది. ఇవాళ మేము 400 సీట్లు దాటుతామంటున్నారు. 400 సీట్లు దాటితే ఈ దేశంలో ఇప్పటికే ఎన్నికల సంస్కరణ కోవిద్, మాజీ రాష్ట్రపతి కోవింద్ ఆధ్వర్యంలో కమిటీలు వేశారు. జమిలి ఎన్నికల పేరుతో అన్ని ఎన్నికలు ఒకసారి తీసుకురావాలి. వాళ్ళ లక్ష్యం ఏంటంటే ఒకే ఎన్నిక, ఒకే రాష్ట్రం, ఒకే పార్టీ, ఒకే అధిపతి, అన్నీ ఒకే జాతి, ఒకే భాష, ఈ పద్ధతుల్లో తీసుకురావాలని. ఆ విధంగా రాష్ట్రపతిగా రాజ్యాంగాన్ని కూడా రద్దు చేసి ఏకైక రాష్ట్రపతిగా ప్రజాస్వామ్య ప్రక్రియ లేకుండానే దుర్బుద్ధి కూడా వాళ్ళకు ఉంది. ఇటువంటి దుర్మార్గపూరితమైనటువంటి ఈ బీజేపీని ఓడించడంలో కాంగ్రెస్ తన పాత్రను తాను నిర్వర్తించడం లేదు, సరిగా నిర్వర్తించడం లేదనేది మా భావన. ఎందువల్ల ఇంత ప్రమాదం ఉంటే దీనికి తోడు వాళ్ళు ప్రాంతీయ పార్టీలు కానీ ఇతర పార్టీలు కానీ అదిరించి బెదిరించి అదిరించి బెదిరించి పార్టీల్లో మార్చుకుంటున్నారు. ఆ విధంగా కేజ్రీవాల్ని కూడా బెదిరించారు, నువ్వు మా దానిలో రాకపోతే సిసోడియాలాగా నేను లోపలేస్తామని. ఇవాళ కవిత గారిని అలా అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేయటం తప్పని మేము అనం, తప్పు ఎవరిది ఉంటే అది కోర్టులు తేలుస్తాయి. కానీ ఇన్నేళ్ళు ఎందుకు అరెస్ట్ చేయలేదు?
ఇన్నేళ్ళు సిసోడియాను అరెస్ట్ చేసినప్పుడు అప్పుడు ఎందుకు చేయలేదు అంటే అప్పుడు మీకు అండర్స్టాండింగ్ ఉంది, ఇప్పుడు కూడా అదే అండర్స్టాండింగ్ ఉంది. ఇప్పుడున్న అండర్స్టాండింగ్లో ప్రజల్లో ఇవాళ బీజేపీ బీఆర్ఎస్ కలిసిపోతే ఓట్లు పడవనే దాంతో బీఆర్ఎస్కి వ్యతిరేకంగా బీజేపీ బలంగా ఉందని ఆ భావాన్ని పంపించడం కోసం, మెసేజ్ని పంపించడం కోసం ఇవాళ అరెస్ట్ చేశారు. అంటే బీఆర్ఎస్ ఓట్లు లేదా జనరల్ ఓట్లు, బీఆర్ఎస్ మీద కోపం ఉన్న ఓట్లు ఇటు బీజేపీ పడాలి. కానీ వాళ్ళ అంతర్గత ఒప్పందం బీజేపీ బీఆర్ఎస్ ఒకటే. అక్కడ పక్కన ఉన్న ఆంధ్రప్రదేశ్ చూసాం. పక్కన ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఏ పార్టీ గెలిచినా అది బీజేపీ. ఇలా ఎందుకు వచ్చిందంటే ఇందా నిజం నయానో భయానో మతం, కులం, డబ్బు అని మేము నిజాయితీ పరులు అని చెప్తున్నారు కదా నరేంద్ర మోడీ. నిన్న సుప్రీంకోర్టు ఆ బండారం బయట పెట్టింది కదా, వేల కోట్లు ఎలక్ట్రల్ బాండ్స్ పేరుతో వేల కోట్లు బీజేపీ తినేస్తుంది. ఆ డబ్బులు మనకు ఖర్చు పెడుతుంది, కొంటున్నారు, మళ్ళా గెలవటం కోసం డబ్బులు ఇస్తున్నారు ఎంపీలకి వీళ్ళకి. ఇవన్నీ చాలా అన్నట్లుగా ఆఖరికి అన్ని పార్టీలను బెదిరించి వాళ్ళ సంఖలో పెట్టుకుంటూ పక్కన ఉన్నటువంటి తెలుగుదేశం, జగన్ పార్టీ, అన్ని పార్టీలు ఇవాళ ఈ దశలో కాంగ్రెస్ ఎట్టి పరిస్థితులు వాళ్ళతో కలవాలి. కాంగ్రెస్కు ఉండవలసినటువంటి మంచి ఆలోచన ఎలా ఉండాలి? కాంగ్రెస్ కమ్యూనిస్టులు కలుపుకోవాలి, అందరితో కలవాలి. వాళ్ళ ఒంటెత్తి పోకడం వల్లనే ఇవాళ బీజేపీ పెరుగుతుందనేది మా అభిప్రాయం. నా దేశంలో బీజేపీ అలా పెరగడానికి కారణం ఏంటంటే కాంగ్రెస్ సరైనటువంటి పరిపక్వతతో కూడిన ఎత్తుగడలను అనుసరించట్లేదు. ఇప్పుడు పక్కనే తెలంగాణ, మన తమిళనాడు ఉంది. స్టాలిన్ ఎలక్షన్ ముందు కమ్యూనిస్ట్ పార్టీ నాయకుల ఇంటికి వచ్చి వాళ్ళ ఆశీస్సులు తీసుకుంటున్నారు. వాళ్ళకి చెరొక 2 సీట్లు, పార్లమెంట్ సీట్లు, అసెంబ్లీ ఇంకా ఎక్కువ ఇస్తున్నారు. అంటే కమ్యూనిస్టులకు ఉన్న బలాన్ని వాళ్ళు గుర్తించారు, కమ్యూనిస్టులకు ఉన్నటువంటి త్యాగ నిరతను గుర్తించారు, కమ్యూనిస్టులకు ఉన్నటువంటి త్యాగ బలాన్ని గుర్తించారు. ఇక్కడ ఆ క్రమంలోనే తెలంగాణలో కూడా మేము ఒక సీటు అన్న ఇవ్వమని అడుగుతున్నాం. ఆ సీటు వాళ్ళు ఇవ్వకపోతే మేమేం చచ్చిపోము. కానీ మీ మంచి కోసం, దేశం మంచి కోసం, జనాభా మంచి కోసం, జాతి మంచి కోసం, సమాజం మంచి కోసం కాంగ్రెస్ ఆడు ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే జాతీయంలో బీజేపీకి ప్రత్యామ్నాయంగా ఉండాలి. ఈ పరిస్థితుల్లో మేము కాంగ్రెస్ని మంచి ఆలోచన చేయమని ఒక పార్లమెంట్ సీటు సిపిఐకి, మరో పార్లమెంట్ సీటు సిపిఎంకి ఇవ్వండి. ఇవాళ మీరు 17 17 మీరు ఎప్పుడు గెలవరు. మొన్న 119లో మీరు గెలిచింది 64 కదా. అందుకే ఇవన్నీ ఆలోచన చేసుకోవాలని చెప్పి నేను కోరుతూ రేపు పార్లమెంట్ ఎన్నికల్లో ఎట్టి పరిస్థితులు బీజేపీని రానియకుండా ఉండే విధంగా తెలంగాణ ప్రజలు మంచి ఆలోచన చేయాలని నేను కోరుతా ఉన్నాను.
బీఆర్ఎస్ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది ఎంపీ ఎలక్షన్ల తర్వాత?
కొంచెం ఆగమ్మా.
బీఆర్ఎస్ అనేది అది
నువ్వే తీసుకుంటారా మరి?
బాబు, కొంచెం మీరు దూరం జరగండి.
టీఆర్ఎస్ అనేది అది రక్తమాంసాలతో తయారైన బిడ్డ కాదు, కేవలం గాలితో భ్రమలతో తయారైన పార్టీ. ఆ టీఆర్ఎస్ని మనం చూసాం, కేవలం సెంటిమెంట్ మీద బతకాలని, రెండోసారి దౌర్జన్యం మీద బతకాలని, లేకపోతే బెదిరింపుల మీద బతకాలని, అరెస్టుల మీద బతకాలని ఈ పద్ధతుల్లో వాళ్ళు చేశారు. ఇవాళ అటు తిరిగి ఇటు తిరిగి బూమరాంగ్ అయ్యి వాళ్ళే దానికి బలి అయ్యే పరిస్థితి. ఒక్కడంటే ఒకరు కూడా టీఆర్ఎస్లో ఇవాళ ఉండలేదు. మనం ఆశ్చర్యం ఏంటంటే మన ఆర్మూరు ఆ ప్రాంతంలో రమేష్ అనే ఆయన వాళ్ళు వెనక్కి లాక్కెళ్తున్నారు, వీళ్ళే ముందుకు లాక్కొస్తున్నారు. ఎందుకంటే అపహాస్యమైనటువంటి ఇంతమంది ఎంతకంటే బలహీనమైన స్థితి ఏ పార్టీ కూడా రాకూడదు. నాకు తెలిసి బీఆర్ఎస్ 1-2 పార్లమెంట్ స్థానాలు కూడా గెలవటం కష్టము. గెలిచిన తర్వాత వాళ్ళు కూడా ఉంటారు అనేది రావట్లేదు.
అభ్యర్థులు చాలా మటుకు
మొన్న అంతకుముందు పోటీ చేస్తా ఉన్నవాళ్ళు కూడా వాళ్ళు పారిపోతున్నారు. వాళ్ళని ఎంత నిలబెట్టినా నిలబట్టలేదు. అంటే కారణం ఏంటంటే వాళ్ళకి సంస్థాగత బలం లేదు, నైతిక బలం లేదు, అదేవిధంగా సైద్ధాంతిక బలం లేదు. కేవలం బెదిరింపుల ద్వారా ఇంతకాలం నిలబెట్టుకున్నారు. ఇప్పుడు ఆ బెదిరింపులకి వాళ్ళే బలైపోతున్నారు. కాబట్టి టీఆర్ఎస్ భవిష్యత్తు ఉండదనేది మా అభిప్రాయం.